Hi friends, welcome to Naya Trendz. ఈరోజు మనం స్వాతి శారీ స్టోర్స్కి వచ్చామండి. ఈ షాప్ వచ్చేసరికి Secunderabad మహంకాళి టెంపుల్ దగ్గర ఉంటుంది. సో వీళ్ళ దగ్గర మనం ఇంతకుముందు కూడా వీడియోస్ చేసాము, చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. ఇప్పుడు మళ్ళీ కొత్త డిజైన్స్ అయితే వచ్చేసాయండి, అవన్నీ మీతో షేర్ చేసుకుంటాము. ఇంకా ఏంటంటే స్పెషల్ డిస్కౌంట్ కూడా ఇస్తున్నారనమాట. వీళ్ళ దగ్గర మనకి రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయి, మార్కెట్ కన్నా కంపేర్ చేసుకుంటే చాలా రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయన్నమాట. దాని మీద మళ్ళీ మనకి ఎక్స్ట్రా డిస్కౌంట్ కూడా ఇస్తున్నారు. నెక్స్ట్ మంత్ 15th వరకు ఉంటుందండి ఈ ఆఫర్ వచ్చేసరికి. సో తొందరగా షాప్కి విజిట్ చేసి తీసుకోండి. వీళ్ళ దగ్గర మనకి అన్ని రకాల శారీస్ ఉంటాయండి. బేసిక్ ఫ్యాన్సీ శారీస్ దగ్గర నుంచి పట్టు శారీస్ అన్నీ ఉంటాయన్నమాట. డిజైనర్ శారీస్ కూడా ఉంటాయి. సో మార్కెట్లో ఏవేవైతే ట్రెండింగ్లో ఉన్నాయో అవన్నీ శారీస్ వీళ్ళ దగ్గర ఉంటాయి. కలర్ కాంబినేషన్స్ అన్నీ చాలా బాగుంటాయి. క్వాలిటీ కూడా బెస్ట్ క్వాలిటీ ఉంటుందండి. సో ఆఫర్ మిస్ చేసుకోకండి, తొందరగా విజిట్ చేసి తీసుకోండి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయొచ్చు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తుంటే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
Hello all, welcome to Swathi Saree Stores. నేను ఈ ఎపిసోడ్స్లో అన్ని ఫ్యాన్సీ ఐటమ్స్ చూపిస్తున్నా. ఆఫర్ స్టార్ట్ అయింది నా స్టోర్లో. సో ఆఫర్ ఏంటి అంటే అప్ టు 15th of జూన్లో మేము అప్ టు 20% ఆఫ్ ఇస్తున్నాం.
హుహు.
సో లైక్ బేసికలీ ఒక్క సారీ తీసుకుంటే 5%, 2 సారీస్ తీసుకుంటే 10%, 3 సారీస్ తీసుకుంటే 15, 4 are above తీసుకుంటే 20% ఆఫ్.
ఓకే.
సో ఇది అంటే quantity.
15th June వరకు ఉంటుంది ఆఫర్.
ఎస్. సో ఇది చూడండి, ఈ ప్రైస్ 630 ఉంది యాక్చువల్ ప్రైస్.
ఓకే. హుహు.
మెటీరియల్ ప్రైస్ అన్నీ సేమ్ ఉంటుంది, జెన్యూన్ ఆఫర్ ఉంది. ఇది చూడండి, ఇది బ్లౌజ్ వస్తుంది, ఆల్ ఓవర్ శారీ.
ఓకే.
ఈ కాస్ట్ 630 ఉంటుంది. సో లైక్ బేసికలీ మిక్స్లో ఎట్లా కంపల్సరీ లేదు ఒక డిజైన్లోనే 4 తీసుకోవాలి.
హుహు.
ఆఫర్లో సెలెక్టెడ్ సెక్షన్ ఉంది, ఆ సెక్షన్లో ఏదైనా తీసుకుంటే అప్ టు 4 పీసెస్ అబౌవ్ తీసుకుంటే అప్ టు 20% ఆఫ్ అవుతుంది.
20%. ఓకే.
సో ఇది చూస్తే లైక్ 630 ఉంది కదా, ఇది 500 రేంజ్లోనే వస్తుంది, 505లో ఆఫర్లో వస్తుంది.
హుహు. ఓకే.
క్వాలిటీ అన్నీ ప్రీమియం ఉంది.
హుహు.
ఇది చూడండి, అన్నిలో కలర్ ఆప్షన్స్ అవైలబుల్ ఉంది. అట్లా కంపల్సరీ లేదు, మిక్స్లో తీసుకోవచ్చు, సెట్ వైజ్ అట్లా ఏం లేదు.
ఆల్రెడీ మన దగ్గర రీజనబుల్ ప్రైజెసే ఉంటాయి.
Only quantity, yes up to 20% off ఇస్తున్నాం.
మళ్ళీ దాని మీద సేల్ కూడా పెట్టారు. ఓకే.
సో ప్రైజెస్ అంటే రీజనబులే ఉంటుంది.
హుహు.
ఇది చూడండి, 615లో.
ఇవన్నీ ఫ్యాన్సీ శారీస్ అండి.
అవును మేడం, రేంజ్ వైజ్లో ఇప్పుడు ఎనీవే మ్యారేజ్ సీజన్ ఉంటుంది, గిఫ్టింగ్ పర్పస్ చేయాలి అంటే ఎట్లా బల్క్లో ఎనీవే తీసుకుంటాం కదా.
అవును. హ్మ్.
సో అట్లా మంచి శారీస్ డిస్కౌంట్లో వస్తుంది.
అవునవును. ఓకే.
ఇది చూడండి.
సేమ్ ప్రైజా ఇవన్నీ?
అవును madam, same range 615 range ఉంది.
okay. ఓకే.
600 ఫస్ట్ చూపించిన కదా, అది 600, ఇది 615.
హుహు. హుహు. ఓకే.
సో బేసికలీ ఇది సెలెక్టెడ్ డిజైన్స్ చూపిస్తున్నా.
హుహు.
ఈ టైప్ ఆఫ్ శారీస్ ఉంది మనకి. ఇది చూడండి, బ్రైట్ కలర్స్లో
ఓకే.
కాన్సెప్ట్ వైజ్ సేమ్ ఉంది, బ్రాడ్ బార్డర్, జరీ బార్డర్లో. సో ఇది అన్ని రేంజ్ వైజ్లో.
హుహు.
ఇది చూడండి, కలర్ వెరైటీస్ ఉంది, డిజైన్స్ ఉంది. ఇది ఓన్లీ షార్ట్ వీడియోలో నేను సెలెక్టెడ్ డిజైన్స్ చూపిస్తున్నా, బట్ స్టోర్లో వస్తే చాలా వెరైటీస్ ఉంది.
దాని తర్వాత ఇప్పుడు ఈ టైప్ ఆఫ్ ఫ్యాన్సీ కలెక్షన్స్ కూడా ఉంది మనం. ఇది చూడండి, నేను వీడియోలో యాక్చువల్ ప్రైజే చెప్తున్నాను, క్వాంటిటీ బట్టి డిస్కౌంట్ అవుతుంది కదా.
హుహు. ఓకే. హుహు.
సో ఇది చూడండి, ఇది ఓన్లీ 985లో మొత్తం ఆల్ ఓవర్ ప్రింట్ డిజైన్ వస్తుంది విత్ జరీ బార్డర్.
ఓకే.
ఇది చూడండి, పళ్ళు, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. సో దాంట్లో కూడా 4 కలర్ ఆప్షన్స్ ఉంది.
స్టోర్ టైమింగ్స్ ఏముంటాయి?
స్టోర్ టైమింగ్ మనం మార్నింగ్ 11:30 to 9 o'clock వరకు ఉంటుంది స్టోర్ టైమింగ్.
ఓకే.
నా స్టోర్ బిహైండ్ మహాకాళి టెంపుల్ సికింద్రాబాద్లో.
హుహు.
ఇది చూడండి, ఇది మలై సిల్క్లో.
ఇది వీడియో కాల్ ఆప్షన్ కూడా ఉంటుందా?
అవును madam, Selected designs ఉంది, కస్టమర్ చాయిస్ బట్టి వీడియో కాల్లో కూడా చూపిస్తాం.
Offer price. Okay.
ఈ వీడియోలో ఏదైనా నచ్చితే నా వాట్సాప్ నెంబర్ పైన స్క్రీన్ షాట్ పెట్టండి, మేము ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ చేస్తాం. షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటుంది.
ఓకే.
ఇది చూడండి.
సో, డైరెక్ట్‌గా రాలేని వాళ్ళు వీడియో కాల్ ఆప్షన్ ఉంటుందండి. వీడియో కాల్‌లో సెలెక్ట్ చేసుకోవచ్చనమాట.
అవును మేడం, ఎస్
15th June వరకు మనకి ఈ ఆఫర్ అయితే ఉంటుంది.
ఎస్. బెస్ట్ పార్ట్ అంటే మేడం, ఒక్కసారి స్టోర్ విజిట్ చేస్తే నా దగ్గర అన్ని fancy collections like non offer items కూడా చాలా వెరైటీస్ ఉంటుంది.
అవును. హుహు. ఉన్నాయి కాబట్టి.
ప్రైజెస్ అన్నీ హోల్సేల్ ప్రైజెస్ ఉంటుంది. అది 100% గ్యారంటీ, కంపేర్ చేసుకోవచ్చు క్వాలిటీ, మెటీరియల్, ప్రైస్ అన్నీ. సో ఈ ఆఫర్లో చూడండి, ఇవన్నీ కలర్స్ ఉంది.
ఇదెంత ప్రైస్?
ఇది 1275 ఎట్లా ఉంది మేడం ఎగ్జాక్ట్ ప్రైస్?
హుహు.
అదే 1275లో. సో లైక్ ఒక పీస్ కూడా తీసుకుంటే మేము డిస్కౌంట్ ఇస్తున్నాం, బట్ ఇది బల్క్ ఆఫర్ డిస్కౌంట్ ఉంది.
డిస్కౌంట్ ఉంటుంది.
సో లైక్ ఎన్ని క్వాంటిటీ ఎక్కువ తీసుకుంటే ఎక్స్ట్రా డిస్కౌంట్ అవుతుంది.
హుహు. ఓకే.
ఇది చూడండి, ఇది మలై సిల్క్లో షిబోరి ప్రింట్
హుహు. సేల్ చేసుకునే వాళ్ళు కూడా వచ్చి తీసుకోవచ్చండి. ఎందుకంటే ఆఫర్ ప్రైస్‌లో ఉంది కాబట్టి. మీరు బల్క్‌లో తీసుకుంటే ఇంకా ఆఫర్ ఎక్కువ పడుతుంది.
1365. ఇది రిటైల్ కస్టమర్, సింగిల్ కస్టమర్స్ కోసం కూడా బెనిఫిట్ ఉంది.
అవును.
నా స్టోర్లో 365 డేస్ రేట్ ఒక్కటే ఉంటుంది. ఇది first Time store open చేసిన తర్వాత ఇది ఫస్ట్ టైం మేము ఆఫర్ ఇంట్రడ్యూస్ చేసినాం.
okay. ఫస్ట్ టైమ్ పెట్టారు. ఇదెంత ప్రైస్?
ఇది మనం 1355, 1365 రేంజ్ ఉంటుంది.
ఓకే. కాటనా ఇది?
మలై సిల్క్ మనం స్మూత్ మెటీరియల్ ఉంటుంది మెటీరియల్.
మలాయి సిల్క్. చాలా సాఫ్ట్ ఉంది. అవును. చాలా సాఫ్ట్ ఉంటుందండి ఫ్యాబ్రిక్ చూసుకోవచ్చు. డిజైన్ కూడా కొత్త డిజైన్ అనమాట.
సో ఇది చూడండి, కొన్ని కస్టమర్స్ అట్లా ఇది 2D టోన్లో ఫ్యాన్సీలో చినాన్ మెటీరియల్.
ఫ్యాన్సీలో. ఓకే.
ఇది చూడండి, ఆఫర్ ఉంది.
2 షేడెడ్ కలర్స్‌తో ఇచ్చారు.
ఇది 1435 ప్రైజెస్ ఇది.
1435.
Yes.
Okay.
So main blouse attraction ఉంటుంది దాంట్లో. ఇది బ్లౌజ్ పీస్ వస్తుంది,
హుహు. okay.
Front back sleeves.
హుహు.
సో ఇట్లా దాంట్లో కలర్ ఆప్షన్స్ ఉంది చూడండి మనం, ఇవన్నీ కలర్ ఆప్షన్స్ ఉంది.
హుహు.
సో ఆఫర్లో అట్లా సిల్క్ కోటా శారీస్ కూడా అవైలబుల్ ఉంది.
హుహు.
ఇది చూడండి,
ఫస్ట్ టైమ్ ఆఫర్ అయితే పెట్టారండి వీళ్ళు. వీళ్ళ దగ్గర ఆల్రెడీ మనకి రీజనబుల్ ప్రైసెసే ఉంటాయి. దాని మీద మళ్ళీ ఆఫర్ పెట్టారు. తొందరగా విజిట్ చేసి తీసుకోండి.
ఇది చూడండి, 1575 ప్రైస్ రేంజ్ ఉంది.
ఓకే.
సో మనం ఎస్ కూడా అవుతుంది.
మేమైతే యాక్చువల్ ప్రైస్ చెప్తున్నాము, దాని మీద డిస్కౌంట్ మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి ఉంటుందన్నమాట.
ఎస్, సో మనం ఆఫర్లో ఈ టైప్ ఆఫ్ కలెక్షన్స్ కూడా ఉంది. కొన్ని కస్టమర్స్కి అట్లా బ్రాడ్ బార్డర్లో లైక్ లెహంగా స్టిచ్ చేయాలి అంటే అట్లా శారీ తీసుకొని లెహంగాస్ కూడా స్టిచ్ చేసుకోవచ్చు.
ఓకే. ఓకే.
సో ఈ type of అవును, సో ఈ టైప్ ఆఫ్ కలెక్షన్స్ కూడా ఉంది.
నెక్స్ట్ మ్యారేజ్ సీజన్ కూడా వస్తుంది కాబట్టి ఇలాంటివి బాగుంటాయి. ఓకే. ఇది ఫ్యాబ్రిక్ ఏముంటుంది?
ఇది సిల్క్ కోటా ఉంది మేడం.
Silk Kota. Okay.
ఇది చూడండి, సెల్ఫ్ డిజైన్ చెక్స్ వస్తుంది.
చాలా గ్రాండ్గా ఉంది.
సిల్క్ మెటీరియల్లో ఉంది, సిల్క్ కోటాలో కూడా ఉంది. సో ఇది చూడండి, కాంట్రాస్ట్ బార్డర్, పళ్ళు, బ్లౌజ్.
కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. బ్లూకి పింక్ కలర్ కాంబినేషన్ అయితే ఇచ్చారు.
ఎస్, సో దాంట్లో డిజైన్స్ ఉంటుంది, వేరే వేరే ప్యాటర్న్స్ వస్తుంది. ఇది చూడండి, అన్ని ప్యాటర్న్స్ చూపిస్తున్నాను నేను.
ఇది ఎంత ప్రైస్?
ఇది 1495 అట్లా ఉంటుంది మేడం.
ఓకే.
సో దాని తర్వాత కొన్ని సెలెక్టెడ్ డిజైన్స్ ఇది చూడండి, చందేరి సిల్క్ పైన విత్ హెవీ థ్రెడ్ ఎంబ్రాయిడరీ.
ఓకే.
ఇది లిమిటెడ్ టైం ఆఫర్ ఉంది కదా మనం, చాలా తొందరగా సెల్ అవుతుంది. సో ఫాస్ట్ వస్తే వెరైటీస్ చూసుకోవచ్చు.
అవునవును, ఫాస్ట్గా వస్తే దొరుకుతుంది. వావ్, చాలా సాఫ్ట్ ఉందండి ఇది కూడా ఫ్యాబ్రిక్ అయితే.
ఇది చూడండి, చందేరి సిల్క్ ఉంది madam, Jute silk, sorry మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ ఉంది చూడండి.
Chanderi silk. Okay. All over embroidering work ఉందన్నమాట శారీ మొత్తం.
దాని తర్వాత yes border పైన కూడా ఎట్లా, అండ్ బార్డర్ కాన్సెప్ట్లో కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఇది చూడండి, ఇది బ్లౌజ్.
ఓకే. చాలా స్మూత్ ఉంటుందన్నమాట ఫ్యాబ్రిక్, కట్టుకున్నా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది.
సో ఇది చూడండి, ఇది కలర్స్.
పెద్దవాళ్ళకి అందరికీ చాలా బాగుంటుందండి. దీంట్లో ఇవన్నీ కలర్స్. ప్రైస్ ఎంత?
కలర్స్ ఇది actual price 1735 ma'am, 1735.
okay.
దాని తర్వాత నాకు ఆఫర్లో ఈ టైప్ ఆఫ్ శారీస్ కూడా ఉంది మేడం. 2D tone సిల్క్లో ప్రింటెడ్ శారీస్ కాన్సెప్ట్స్ కూడా ఉంది ఆఫర్లో. ఇది చూడండి, ఈ టైప్ ఆఫ్ 2D టోన్లో
ఓకే.
ఇది చూడండి. సో ఇది కూడా 2000 2100 రేంజ్లో.
వావ్, చాలా బాగుంది. రిచ్గా ఉంది ఇది కొంచెం.
ఎస్,
ఓకే.
ఇది చూడండి.
దీంట్లో కలర్స్, అన్నింట్లో కలర్స్ అయితే ఉంటాయండి. 3 to 4 కలర్స్ అయితే ఉంటాయి.
అవును మేడం,
సో ఇవన్నీ ఆఫర్లో పెట్టారు, తొందరగా విజిట్ చేసి తీసుకోండి.
ఇది చూడండి. దాని తర్వాత మలై సిల్క్లో కలంకారీ ప్రింట్స్ ఉంది అట్లా.
వావ్,
ఇది 2075 ప్రైస్ రేంజ్ ఉంటుంది.
చూస్తేనే అర్థమవుతుంది కదా ఎంత సాఫ్ట్ ఉందో ఫ్యాబ్రిక్. సో దగ్గరకు వచ్చి ఇంకా మీరు ఫీల్ చేస్తే తెలుస్తుంది అనమాట.
ఇది చూడండి,
చాలా లైట్ వెయిట్ ఉంటుందండి.
లైట్ వెయిట్ ఉంటుంది, మెటీరియల్ క్వాలిటీ కూడా ఏమని ఉంటుంది మేడం.
కొత్త డిజైన్ కూడా.
ఇది చూడండి,
వావ్,
సో అట్లా బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది, జరీ బార్డర్ వస్తుంది.
బార్డర్ కూడా హైలైట్ అనమాట. పట్టు బార్డర్ లాగా ఇచ్చారు, చాలా బాగుంది. జరీ బార్డర్ ఉంటుంది. పళ్ళు గ్రాండ్గా ఉంది. ఇదెంత ప్రైస్?
ఇది 2075 ఉంది మేడం.
ఓకే.
సో ఈ టైప్ ఆఫ్ కాన్సెప్ట్స్లో వేరే ప్రింట్స్ కూడా అవైలబుల్ ఉంది.
ఓకే.
దాని తర్వాత ఇది చూడండి, మిర్రర్ వర్క్లో 1495 1485 రేంజ్లో.
దీంట్లో ఆల్ ఓవర్ మిర్రర్ వర్క్ ఇచ్చారండి, చాలా బాగుందన్నమాట.
ఎస్, మిర్రర్ వర్క్ వస్తుంది. ఇది ఆల్ ఓవర్ మిర్రర్ వర్క్ వస్తుంది.
కోటానా ఇది కూడా?
Silk madam, అవును, చందేరి సిల్క్లో.
silk. Okay.
సో దాంట్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉంది.
ఓకే.
ఇది చూడండి, ఈ కలర్ ఆప్షన్స్ ఉంది.
కలర్స్ అన్నీ చాలా బాగున్నాయి.
ఇది ప్రీవియస్ డిజైన్ చూపించిన కదా, దాంట్లో కలర్స్.
దాని కలర్. ఓకే. ఓకే.
సో ఇది చూడండి, ఇది కూడా కొన్ని 2150 విత్ పైథానీ బార్డర్లో. ఇది కూడా చూడండి పళ్ళు
వావ్! చాలా బాగుంది.
2150 ప్రైస్ రేంజ్.
ఇది ఏంటిది ఫ్యాబ్రిక్?
ఇది బ్లౌజ్, ఇది జార్జెట్ ఉంది మనం, like Organza material falling మెటీరియల్లో.
Georgette. Okay. Organza.
So దాంట్లో కూడా కలర్స్.
కింద బార్డర్ వచ్చేసరికి పైతానీ బార్డర్ ఇచ్చారు.
ఎస్, సో ఇది కలర్స్ వస్తుంది.
ప్రైస్ 2150.
2150 ఉంది మేడం. ఎస్,
Okay. Actual ప్రైస్ అండి అది 2150.
so ఇది ఎస్, సో ఇది ప్రీవియస్లో కాన్సెప్ట్లో చూపించిన కదా మేడం, దాంట్లోనే విత్ బార్డర్లెస్ కాన్సెప్ట్ కూడా ఉంది నా దగ్గర.
దాని మీద మనకి ఆఫర్ ఉంటుంది. ఓకే.
ఇది అన్ని ప్రీమియం రిచ్ సారీస్ ఉంటుంది మేడం. గిఫ్టింగ్ పర్పస్లో కూడా డిస్కౌంట్లో చాలా మంచి లైక్ క్వాలిటీలో డిస్కౌంట్లో వస్తుంది.
అవును, చాలా బాగుంది. చాలా గ్రాండ్గా ఉంటాయండి కట్టుకున్నాక.
కలర్స్ వస్తుంది.
దీంట్లో ఇవన్నీ కలర్స్.
ఎస్, దాని తర్వాత ఈ కాన్సెప్ట్లో కూడా ఉంది మేడం. సో ఒకసారి స్టోర్లో విజిట్ చేస్తే అన్ని వెరైటీస్ చూసుకోవచ్చు, ఆప్షన్స్ కూడా చూసుకోవచ్చు.
ఓకే.
సెలెక్టెడ్ రేంజ్లో ఉంది, అది లాస్ట్ సెక్షన్లో ఉంది. సో ఆ లాస్ట్ సెక్షన్స్లో ఏదైనా తీసుకుంటే మేము up to 20% of ఇస్తున్నాం.
ఓకే.
సో ఆ సెక్షన్లో ఈ type of
June 15 వరకు ఈ ఆఫర్ అయితే ఉంటుంది.
till stock last. ఇది బనారస్ జార్జెట్లో టైప్ సారీస్ కూడా ఉంది.
ఓకే.
ఇది కూడా చాలా ప్రీవియస్ వీడియోలో కూడా చూస్తే ఇది 2525 రేంజ్ ఉంది, ఇప్పుడు డిస్కౌంట్లో వస్తుంది.
అవునవును, చూపించాము. అవును. ఓకే.
కలర్స్ కూడా ఆప్షన్స్ అవైలబుల్ ఉంది. సో ఇది చూడండి ఈ కలర్ ఆప్షన్స్.
దీంట్లో కూడా 3 to 4 colours అయితే ఉన్నాయండి.
ఎస్,
లాస్ట్ వీడియోస్లో చూపించాం మనం. చాలా మంచి కలర్స్ ఉన్నాయి దీంట్లో.
అన్ని బ్రైట్ కలర్స్ వస్తుంది.
వావ్!
సో మేడం ఈ వీడియోలో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ పెట్టండి, మేము ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ చేస్తాం. షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటుంది. దాని తర్వాత ఒకసారి స్టోర్లో వస్తే చాలా వెరైటీస్ చూసుకోవచ్చు, అన్ని వెరైటీస్ ఉంటుంది.
ఓకే.
నాన్ ఆఫర్లో కూడా అన్ని ఫ్యాన్సీ ఐటమ్స్ కూడా ఉంది. సో ఇది లిమిటెడ్ పీరియడ్ ఆఫర్. ఆఫర్ కోసం స్టోర్లో విజిట్ చేయండి. నా store behind Mahakali temple, Swathi saree stores. Thank you.